హలో అండి అందరికీ. ఇవాళ మనందరికీ గర్వించదగ్గ రోజు. ఎందుకంటే మన టీం ఇండియా ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. మనం అందరం కలిసి మన టీమిండియా క్రికెట్ టీంకు హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం. వావ్, ఎంతటి గొప్ప క్షణం ఇది! మన టీమిండియా ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. ఈ విజయంలో తమ ప్రతిభను చూపించిన ప్రతి ఆటగాడికి మనం మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుదాం. ఈ విజయంతో మన టీమిండియా క్రికెట్ టాలెంట్ ప్రపంచానికి మరోసారి నిరూపించబడింది. చివరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్ మనందరినీ ఉర్రూతలూగించింది. మరి మీరు కూడా కామెంట్ సెక్షన్లో టీమిండియాకి అభినందనలు తెలపండి. ఇక ఇప్పుడు మనం టీమ్ indian cricket team గురించి కొన్ని అద్భుతమైన మరియు తెలియని వాస్తవాలను తెలుసుకుందామా? ఫ్యాక్ట్ 1, మీకు తెలుసా, భారత cricket జట్టుకు తొలిసారి టెస్ట్ మ్యాచ్ ఆడే అవకాశం 1932లో వచ్చింది. అది కూడా ఇంగ్లాండ్తోనే. మరి అప్పుడు మన టీం కెప్టెన్ సీకే నాయక్ గారు. అయితే ఆ మ్యాచ్లో మనం ఓడిపోయినా మన టీం స్పిరిట్ మాత్రం అప్పటి నుంచే ప్రపంచాన్ని ఆకర్షించింది. ఫ్యాక్ట్ 2, మరి మన అందరికీ తెలుసు,
1983లో కపిల్ దేవ్ గారి నాయకత్వంలో మనం మొదటిసారి వరల్డ్ కప్ గెలిచాం. కానీ మీకు తెలుసా, ఆ టైంలో వాళ్ళకి కేవలం 25,000 రూపాయలు మాత్రమే ప్రైజ్ మనీ ఇచ్చారు. ఇప్పుడు చూస్తే ఒక ఆటగాడు ఒక IPL మ్యాచ్కే కోట్లు సంపాదిస్తున్నారు. ఇది చూసి అప్పటి ఆటగాళ్ల కష్టాన్ని మనం నిజంగా గుర్తు చేసుకోవాలి.
ఫ్యాక్ట్ 3, మనకు అత్యంత ఫేమస్ ఆటగాడు ఎవరో తెలుసు కదా? అదేనండి సచిన్ టెండూల్కర్. కానీ మీకు తెలుసా, సచిన్ టెండూల్కర్ తన cricket కెరియర్లో ఒక్కసారి కూడా రన్అట్ కాకుండా ఆడిన మ్యాచ్ 232 స్కోర్తో. అదేంటి అనుకుంటున్నారా? అవును, సచిన్ ఫోకస్, స్పీడ్ మరియు ట్రిక్స్ ఎంత క్విక్గా ఉంటాయో అందుకే ఆయన్ని క్రికెట్కి దేవుడిగా పిలుస్తారు. ఫ్యాక్ట్ 4, ఇక మన సరికొత్త స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ గురించి చెప్పాలి. విరాట్ తన ప్రొఫెషనల్ cricket కెరియర్లో 70కి పైగా సెంచరీలు కొట్టారు. కానీ మీకు తెలుసా, విరాట్ తన ఫస్ట్ మ్యాచ్లో కేవలం 12 రన్స్తో అవుట్ అయ్యారు. అయితే తన ప్రాక్టీస్, డెడికేషన్ వల్లే నేడు ప్రపంచంలో టాప్ ప్లేయర్గా అయ్యారు. ఇలాంటి అద్భుతమైన cricket టీం మన దగ్గర ఉండటం నిజంగా గర్వించదగ్గ విషయం. మరి మీరు ఎవరికి ఫ్యాన్? సచిన్, ధోని, కోహ్లీ లేదా కొత్త స్టార్ క్రికెటర్సా? కామెంట్లో చెప్పండి. ఇంకా IPL start అవబోతుంది కదా, మీరు ఏ టీం ఫ్యాన్? CSK, Mumbai Indians, RCB, KKR లేదా సన్ రైజర్స్? కామెంట్లో మీ ఫేవరెట్ టీం చెప్పండి. నేను తర్వాత వీడియోలో మీ టీం గురించి తెలియని facts తీసుకొస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయడం మర్చిపోకండి. Team India once again congratulations.